హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharat cars కి స్వాగతం అండి. ఈ బండి చూసుకుంటే మన బ్రాండ్ అండి. ఎందుకంటే భారత్ కార్ సంబంధించిన బ్రాండ్ ఏది ఉందంటే అది ఒక కేవలం ఒక etios అనుకోవచ్చు మనము. ఎందుకంటే etios అంటేనే మనకు ప్రత్యేకంగా మీకు మదనపల్లిలో గుర్తు వచ్చేది చాలా మందికి తెలియదు అనమాట. etios అంటానే ఎక్కడ ఎక్కువ బండ్లు ఉంటాయంటే భారత్ కార్స్లోనే ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. బయట వాళ్ళకి అంటే కస్టమర్లకు తెలుసు, బయట వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరికీ తెలుసు అనమాట. ఇటియోస్లు ఎక్కడ దొరుకుతాయంటే ఒక కేవలం ఒక భారత్ కార్స్లోనే. దాదాపు మీకు తక్కువ తక్కువ అంటే ఏ ఆఫీస్కి పోయినా అంటే ఒకటి రెండు ఉంటాయి, కానీ మన ఆఫీస్లో వస్తే మీకు దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది నుంచి పది బండ్లు కూడా పెడతామండి. ఇంకా ఈ ఇరవై తేదీ ఇరవై తేదీ దాటితే అన్నమాట. ఇరవై తేదీ నేను ఢిల్లీకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మీకు ఒక అక్కడ నుంచి ఒక ఆరు బండ్లు అయితే తేవడం అయితే జరుగుతుంది. మనము ఒక ఆరు బండ్లు మన ఆఫీస్లో దాదాపు మీకు పది బండ్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి ఎప్పుడు కానీ ఇటియోస్లు. ఇంకా బండి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు అండి, రెండు వేల పద్నాలుగు మోడల్ జీడీ అండి, జీడీ స్పెషల్ ఎడిషన్ అన్నమాట మీకు. ఎందుకంటే జీడీ అంటే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి జీడీకి కామన్గా. స్పెషల్ ఎడిషన్ అనేది ఎందుకంటామంటే దానికి ఏబిఎస్ వస్తుంది అన్నమాట. ఏబిఎస్ లేని బండ్లు ఉంటాయి, ఏబిఎస్ ఉండే బండ్లు ఉంటాయి. ఏబిఎస్ లేని బండికి అయితే జీడీ అంటాము, అంటే విత్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డబుల్ డాష్ బోర్డ్ వస్తుంది మీకు. విత్ ఏబిఎస్ ఉంటే కనుక జీడీ ఎస్పీ అంటాం అన్నమాట. అంటే స్పెషల్ ఎడిషన్కి దానికి ఏమంటే చిన్న అదే ఏబిఎస్ అనేది ఇస్తాను అంతే. ఇంకా బండి విషయానికి వస్తే బండి చూసుకోండి, మీకు చూస్తానే నాకు తెలిసింది, మీకు వీడియోలోనే కనిపిస్తూ ఉంటుంది. రిచ్ లుక్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ ఉంటుంది, ప్లస్ ఏ అంటే దానికి ఏం చెప్పకూడదో నాకేం అర్థం కాలేదు, ఎందుకంటే అంత క్వాలిటీ ఉంటుంది బండి అయితే కనుక. బండి చాలా బాగుంటుంది. ప్లస్ ఏమంటే ఒక గ్లాస్ కూడా మారిండదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది ఖచ్చితంగా, అది కూడా క్రాక్ ఉంది కాబట్టి ఫ్రంట్ గ్లాస్ మారింది. అండ్ లోపల కూడా చూసుకోండి, లోపల విషయానికి వస్తే లోపల కూడా చాలా క్లారిటీగా ఉంటుందండి బండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి etios, మన వీడియోలో పెట్టే ప్రతి etios కూడా క్వాలిటీని ఉంటాయండి. క్వాలిటీ అండ్ క్లారిటీ రెండు ఉంటాయి, మీరు ఏది కూడా చూడకూడదు. ఎందుకంటే సీట్ కవర్లు అంటారా, సీట్ కవర్లు కూడా చూడండి, కొత్త సీట్ కవర్లు అండి. ఎందుకంటే కుట్టించినాం, మొన్నే కుట్టించినారనమాట. ఇంతకు ముందు బండి కూడా ఒకటి పెట్టినాం అనమాట, దాన్ని కూడా సేమ్ ఉంటాయి సీట్ కవర్స్ కూడా. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ విషయానికి వస్తే లక్షా ముప్పై వేలు తిరిగిందండి విత్ ఆన్ రికార్డ్. మొత్తం టోటల్ సర్వీస్ రికార్డ్ ఖచ్చితంగా ఉంటుంది. రికార్డ్ లేకపోతే మళ్ళీ నాకు అడగండి దయచేసి, ఎందుకంటే రికార్డ్ ఖచ్చితంగా నేను చూపిస్తానండి, మీకు చూపిస్తాను అనమాట. ఇంకా అంటే బ్యాక్ సైడ్ కూడా ఒకసారి లోపల కూడా చూద్దురండి, బ్యాక్ సైడ్స్ కూడా ఒకసారి లోపల, ఎందుకంటే నేను ఎందుకు చూపిస్తానంటే లోపల క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉండాల. మనం చూపించే బండి ప్రతి బండి కూడా క్లారిటీకి చూపిస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. మన దగ్గర వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గర బండ్లు ఎట్లుంటాయని చెప్పి మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా టైర్ విషయానికి వస్తే టైర్ చూసుకోండి, టైర్లు కూడా ఫుల్ ఉంటాయండి. బ్రిడ్జ్స్టోన్ నాలుగు సీల్ టైర్లు ఉంటాయి. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా సీల్డ్ స్టెప్నీ ఉంది. ఇంకా నంబర్ విషయానికి వస్తే ఇంకో మీకు మంచి విషయం ఏమంటే నంబర్ అండి. నంబర్ విషయానికి వస్తే A P thirty nine five seven eight zero అండి. యాక్చువల్గా ఢిల్లీ బండి ఇది, ఏపీ చేసేసినాం అన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలో అది ఒక చిన్న డిస్కషన్ జరిగింది మనకు. ఢిల్లీ బండి తెచ్చి మనం ఒక వారం రోజులు పది రోజులు, ఎందుకంటే ఇది ట్యాక్స్ కట్టే వరకు మన చేతిలో ఉంటుంది. ట్యాక్స్ కట్టేసిన తర్వాత వన్స్ అది ఆర్టీఓ చేతిలో ఉంటుంది కాబట్టి, అంటే కొన్నిసార్లు అక్కడ సర్వర్ రాదు, లేదా ఆర్టీఓ ఉంటారో ఉండరో, ఎందుకంటే వాళ్ళ ఆఫీస్లో జరగాల్సిన వర్క్ దానికి మనము అంటే మనం డైలీ ఇంటిమేషన్ ఇస్తాము. బట్ ఏమంటే కొన్నిసార్లు లేట్ అవుతుంది, పదహైదు రోజులు ఇరవై రోజులు కూడా అయిపోతుంది అనమాట. దానికి ఏమంటే ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకునేది ఏమంటే అవి వీలైతే ఢిల్లీ బండి హర్యానా బండి ఏపీకి చేసేద్దాము, ఏపీకి చేసేసి మళ్ళీ కావాలంటే అమ్ముదామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మీకు బండి తీసుకుంటానే మీరు డైరెక్ట్ ఫైల్కి వెళ్ళిపోవచ్చు, లేదా క్యాష్ తీసుకుని బండి అయితే తీసుకుని పోవచ్చు. బండి క్వాలిటీ విషయానికి వస్తే quality hundred to hundred hundred percent quality maintenance అండి. క్వాలిటీ ఎందుకంటే నేను చెప్తానంటే మీకు టైల్ ల్యాంప్స్ అండి, టైల్ ల్యాంప్స్ చూడండి ఒకసారి. టైల్ ల్యాంప్స్ చూసుకుంటే టైల్ ల్యాంప్స్ కొత్తవండి, టైల్ ల్యాంప్స్ కొత్త ఉంటాయి, ముందర హెడ్ ల్యాంప్స్ కొత్త ఉంటాయి. ఎందుకంటే ఇవే అండి బండికి అందం వచ్చేది ఇవే అన్నమాట. ఒకసారి మనం డిక్కీలో కూడా చూద్దాము. డిక్కీలో చూడండి మీరు, డిక్కీలో చూసుకుంటే స్టెప్నీ కూడా సీల్డ్ ఉందండి దీంట్లో. ఒకసారి చూసుకోవచ్చు, సీల్డ్ స్టెప్నీ ఉంది. లోపల కూడా డిక్కీ చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. మీరు ఒక ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, రెండు వేల పద్నాలుగే ఉంటుంది. గ్లాస్ కూడా చూసుకోండి, గ్లాస్ ప్రతి గ్లాస్ కూడా రెండు వేల పద్నాలుగే ఉంటాయండి ఖచ్చితంగా. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారిందనమాట. ఇంకా మీరు సైడ్ నుంచి అంటే నేను ప్రతిసారి ఎందుకు చెప్తానంటే సైడ్ నుంచి సైడ్ నుంచి అంటే లుక్ ప్రతిదీ మీకు front and back side sides అన్ని కరెక్ట్గా నేను ఫోటోలు తీసినా ఇట్లే తీస్తాను, అండ్ వీడియో తీసినా కూడా ఇట్లే చూపిస్తాను. ఎందుకంటే మీకు ఫ్రేమ్లో కరెక్ట్గా కనిపించాలా నేను అనేది. ఫ్రేమ్లో ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్గా టీవీలో చూసినా మొబైల్లో చూసినా ఈ ఫ్రేమ్ అనేది నేను చెప్పేది ఏమంటే ఈ ఫ్రేమ్ మీకు బండి డైమెన్షన్స్ అంటే ఈ ఎట్లుంటుందో బండి అంటే ఈ ఇది చూసుకోండి. ఇక్కడ నుంచి నేను చెప్తా, ఇక్కడ నుంచి ఫ్రేమ్ అనేది ఎగ్జాక్ట్గా కరెక్ట్గా కనిపించాలండి. కనిపించకపోతే అంటే ఏదైనా డిస్టర్బెన్స్ అయినా కూడా ఇక్కడ డోర్స్ అనేవి చూడండి, ఇవి డోర్స్ కూడా అప్ అండ్ డౌన్ అవుతాయి అనమాట. ఏదైనా మీకు యాక్సిడెంటల్ సర్వీస్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ఎక్కడ కానీ నొక్కులు అయితే హండ్రెడ్ పర్సెంట్ లేవు, నొక్కులు కూడా లేవు. బండి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఏమంటే రబ్బింగ్ పాలిష్ అయితే ఖచ్చితంగా వేసినారు. డీలర్ బండి మ్యాక్సిమం మీకు ఇటీవల డీలర్ బండ్లే ఉంటాయి. డీలర్ బండి కాబట్టి మీకు రబ్బింగ్ పాలిష్ అనేది చేయించి బండి క్లీన్గా అంటే వాటర్ వాష్ క్లీన్గా ఫుల్ వాష్ చేయించి, నేను చెప్పిన ఇంతకు ముందు కూడా ఫుల్ వాష్ చేస్తేనే బండి అందం వచ్చేది. లోపల కూడా చూసుకోండి, మీరు లోపల కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. దాన్ని కూడా ఓపెన్ చేసి మీకు ఇంజన్ సెక్షన్ కూడా చూపిస్తాను. బట్ ఇంకో మాట ఏమంటే మీకు అదే చెప్పినా కదా, ఇక్కడ లైట్లు చూసుకుంటే ఫ్రంట్ లైట్లు అవి కూడా మీకు కొత్త అనేది మార్చినారు. ఒక్కసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
లోపల ఇంజిన్ లోపల అయితే చూసుకోవచ్చు. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది అన్నమాట ఇంజిన్ ఎట్లుంది ఏమనేది. ఇక్కడ కూడా బ్యానెట్ కూడా చూసుకోండి. బ్యానెట్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బ్యానెట్ అండి. Etiosకి కొన్ని కొన్ని ఉంటాయండి, ఎందుకంటే ఒరిజినల్ కాదా అని కొను కనుక్కోవడానికి మనకు కొన్ని ఉంటాయి, అవి చూసుకుంటే చాలు. లోపల కూడా ఇవి చూడండి, మీరు గమనించుకుంటే లోపల ఇంజిన్ సెక్షన్ అయితే చూడండి, మీరు కూడా క్లారిటీ వస్తుంది మీకే ఎట్లుంటుంది ఏం ఇంజిన్ అనేది. ఓకే, మీరు చూసుకోవచ్చు క్లీన్గా, క్లారిటీగా, స్లోగా. మీ మీకేమంటే ఇంజిన్ అనేది చాలా క్లీన్గా చూపిస్తాం, స్లోగానే చూపిస్తాం. ఎందుకంటే ఒక రెండు నిమిషాలు మీరు క్లీన్గా చూసుకోండి. ఒకసారి వచ్చినా కూడా మీరు క్లీన్గా చెక్ చేసుకోవచ్చు నేను అనేది. ఎందుకంటే ఇవే ఇవి కంపెనీ పంచ్ వెల్డింగ్లు అంటారు దీనికి. ఇవి క్లీన్గా ఉండాలా ఎప్పుడు మనకు. కానీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చూడండి, ఇది పంచ పంచెస్ అనేది కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇంకా సస్పెన్షన్ విషయానికి వస్తే సస్పెన్షన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇంజిన్ బెడ్ అంటారా, ఇంజిన్ బెడ్ చాలా బండ్లకైతే ఇంజిన్ బెడ్ పోతుందన్నమాట. అంటే కొంతమంది అడ్జస్ట్మెంట్ చేసి పెట్టేసి ఉంటారు, కానీ ఇంజిన్ బెడ్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీకు ఇంజిన్ పోయిందంటే, అయితే ఇంజిన్ బెడ్ పోయిందంటే ఖచ్చితంగా ఇంజిన్ అనేది మనకు స్టార్ట్ చేసినప్పుడు ఆడుతూ ఉంటుందన్నమాట. అదైతే లేదు, ఖచ్చితంగా ఇంజిన్ బాగుంది. టోటలీ ట్రాక్ బండి కాబట్టి, మంచి బండి కాబట్టి ఎవరైనా వచ్చి దయచేసి అంటే వీడియో అప్లోడ్ చేసి నాకు తెలిసింది మ్యాక్సిమం ఈ బండికి, ఎందుకంటే డైరెక్ట్ ఏపీ బండి కాబట్టి మ్యాక్సిమం చాలా మంది అయితే కొనేస్తారండి. నాకేంటంటే ఇట్లా మంచి మంచి బండ్లు అయితే ఎక్కువ రోజులు ఉండవు, ఖచ్చితంగా చెప్తాను, ఎక్కువ రోజులు అయితే ఉండవు. మంచి బండి ఎవరికైనా కావాలంటే దయచేసి టకటకా అని చెప్పి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, లేకపోతే లైవ్కి వచ్చి బండి తీసుకొని వెళ్ళిపోండి. నేను చెప్పేది అదే. ఎందుకంటే మంచి బండి ఉన్నప్పుడు, క్వాలిటీ ఉన్నప్పుడు పది రూపాయలు ఎక్కువ అవుతాయి, ఖచ్చితంగా ఎక్కువ అవుతాయి. ఈ బండి కూడా పది రూపాయలు ఎక్కువే ఉంటుంది అనిపిస్తుంది. కానీ చాలా మంది చెప్తా ఉంటారు అన్నమాట, మన దగ్గర తీసుకొని పోయిన వాళ్ళు అంటే తీసుకొని పోయిన తర్వాత సాటిస్ఫై అవుతారు, కానీ రాకముందు అంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చెప్తారన్నమాట, అన్న ఈ బండి రేట్ ఎక్కువ అని చెప్తున్నారు, మా వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు, మా ఫ్రెండ్ ఎక్కువ అని చెప్తున్నారు అని. దయచేసి అట్లయితే కనుక వాళ్ళ దగ్గర తీసుకోండి, ఎందుకంటే సంతోషం, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మంచి బండి తీసుకోవాలని చెప్పి నేను ఉంటాను ఎప్పుడు. కానీ నేనేమైతే అంటే రావల్ల ఎవరైనా వచ్చిన తర్వాత రావల్లా వాళ్ళకి బండి ఎట్లా తిరిగి ఇయ్యాలా అని చెప్పే ఉద్దేశంతో నేనైతే ఉండను. మీకు మనస్ఫూర్తిగా మీకు నచ్చిన తర్వాత బండి ఓకే అంటేనే తీసిస్తాను, లేకపోతే లేదండి. ఖచ్చితంగా మీరు వచ్చి రండి, జస్ట్ ఊరికి అట్లా తిరుక్కొని పోండి అంతే. లోకల్ వాళ్ళు అయితే కనుక, బయట వాళ్ళు అయితే దయచేసి నాకు కాల్ చేసుకుని రండి, కన్ఫర్మేషన్ తీసుకుని రండి. వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడి మీరు వెనకాల పోవడం అవసరం లేదు. మీరు పోయిన తర్వాత నేను బాధ బాధపడడం నాకు అవసరం లేదు. ఎవరైనా ఈ బండి ఫోటోలు కావాలన్నా మెసేజ్ నాకైతే మెసేజ్ చేయండి. ఎవరైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా నేను మాట్లాడతాను. ఇన్ కేస్ మాట్లాడలేకపోయినానంటే నాకు మెసేజ్ పెట్టేయండి. నైట్ పూట అయితే నేను ఎందుకంటే ఫ్రీ ఉంటుంది కాబట్టి నేను నైట్ ఇంటికి పోయినప్పుడు మెసేజ్ చేస్తాను, ఎవరికైనా డీటెయిల్స్ అన్నీ చెప్తాను, రేట్ కూడా చెప్తాను. రేట్ కూడా మనం పర్సనల్గానే ఫోన్లో ఫోన్లో అయినా మాట్లాడుకుందాం, లేకపోతే మీరు వాట్సాప్ నాకు మెసేజ్ చేసినా వాట్సాప్లో కూడా పెడతాను. ఒకసారి రండి, ఆఫీస్ కాడికి వచ్చి విజిట్ చేయండి, మీకు నచ్చితేనే మాట్లాడదాం, లేకపోతే లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను కదా, హండ్రెడ్ పర్సెంట్ అర్ధరాత్రిలో వచ్చినా కూడా మీరు ఈ బండి అయితే ఖచ్చితంగా తీసుకొని పోతారు. ఇది నా మాట నమ్మకంగా చెప్తాను నేను, నా మాట మీద నమ్ముతారంటే హండ్రెడ్ పర్సెంట్గా నమ్మండి. నైట్లో వచ్చి వ్యాపారం చేసుకొని పోవచ్చండి, అంత క్లారిటీగా ఉంటుంది. మొన్న ఒక బండి ఇచ్చినాను, నైట్ అర్ధరాత్రిలో ఇచ్చినాను అనమాట. వాళ్ళు కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ తీసుకొని పోయినారు.
ఇదే అంతే అండి. నేను చెప్తాను కదా, నైట్ వచ్చి అంటే చెప్తారు కదా మబ్బులో చూస్తే బండి కనిపించదు అని చెప్పి, అట్లా కాదండి. మీరు తెల్లారి చూసినా ఇదే ఉంటుంది, నైట్ చూసినా కూడా ఇదే క్లారిటీగా ఉంటుంది. మీరు వచ్చి దయచేసి ఫస్ట్ లైవ్లో చూసేయండి బండి. Okay, thank you, thank you very much. నా కెమెరామాన్ మాలిక్తో నేను మీ ఇమ్రాన్ ఖాన్. జై హింద్.